ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈరోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ. ఈరోజు ఒక ప్రశాంతమైన నిశ్చలంగా ఉండి టైము మీకోసం ఎదురు చూస్తోంది. మామూలుగా రోజు ఉండే హడావుడి, కంగారు, ఉరుకులు పరుగులు పెట్టడం అలాంటివేమీ ఉండవు. మిమ్మల్ని వెంటాడడానికి ఈరోజు ఆ ప్రాజెక్టులు కాసేపు అలా ప్రక్కకు పెట్టేయండి. ఈరోజు మీకు ఏ విధమైన ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా గడపడానికి ఉపయోగిస్తే మంచిది. మేషరాశి రొమాన్స్. ఈరోజు మీ ప్రణయ ప్రపంచంలో మీరు కాస్త కన్ఫ్యూజ్ అయినట్లు ఫీల్ అవుతారు. కొద్ది కాలంగా కొన్ని ఫలవంతమయ్యే వివాహ ప్రతిపాదనలు మీ చుట్టూ చక్కర్లు కొడుతున్నాయి. మీ ఆశయాలు, మీ కోరికలు మీ తల్లిదండ్రులకు కొద్దిగా విరుద్ధంగా ఉండవచ్చు. వారి అభిప్రాయాలతో, ఆశయాలతో. అలాగే మీ స్నేహితులు కూడా మీరు ఎంచుకున్న వ్యక్తిని గురించి ఏమీ అంతగా శ్రద్ధ, జాగ్రత్త చూపిస్తున్నట్లు కూడా కనిపించదు. వారి ఆలోచనలను, భావాలను తప్పుగా భావించకండి. వారికి అన్నీ తెలుసు, మిమ్మల్ని ప్రేమగా చూస్తున్నారు కూడా. కానీ చివరికి మీరు మీ ఆత్మ ప్రబోధాన్నే వినండి. మేషరాశి కెరియర్. మీ యజమానితో మీరు ఈరోజు ఒక చిన్న ఘర్షణలో చిక్కుకోవచ్చు. అయితే ఈరోజు మీరు ఆఫీసులో కాస్త మౌనం పాటిస్తేనే మంచిది. మీ బాస్తో మీరు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితిని ఎదుర్కొనవలసి వచ్చినా సరే మీ అభిప్రాయాలను ముందుకు నెట్టడానికి ఇది మీకు అనుకూలమైన సమయం కాదు. అందుచేత మీ అభిప్రాయాలను, మనోభావాలను మీ మనసులోనే ఉండనివ్వండి. ఒకవేళ మీరు మీ మనసులోని ఆవేదనను, గోడును ఎవరితోటైనా వెళ్ళబోసుకోవాలంటే మిమ్మల్ని శ్రద్ధగా ఆలకించే స్నేహితులు ఎవరైనా ఉంటే చూడండి. ఏది ఏమైనా ఈరోజు ఆఫీసులో మీరు మౌనంగానే ఉండండి. మేషరాశి ఫైనాన్స్. మీరు పనిచేసిన పాత సంస్థ కానీ లేక కాంటాక్ట్ కానీ మిమ్మల్ని ఒక ఆఫర్తో పిలవచ్చు ఈరోజు. ఇది ముఖ్యంగా ఇటీవలే రిటైర్ అయిన సీనియర్ సిటిజన్లకు కూడా వర్తిస్తుంది. మీరు ప్రస్తుతం అనుభవిస్తున్న హోదాను, గౌరవాన్ని అలాగే కొనసాగిస్తూ ఉంటూ ఇటువంటి ఆఫర్ని సీరియస్గా పరిశీలించవలసి ఉంటుంది ఈరోజు. మేషరాశి హెల్త్. ఈరోజు మీ శరీరం ఆరోగ్యంగా వెలిగిపోతున్నట్లు, చుట్టూ కాంతిని ప్రసరింపచేస్తున్నట్లు మీరు గమనిస్తారు. మీరు ప్రపంచ శిఖరాగ్రాన ఉన్నట్లు ఫీల్ అవుతారు. గత కొద్ది కాలంగా మీరు చర్మ సంబంధిత సమస్యలతో బాధపడుతున్న ఈరోజు ఒక అనూహ్యమైన, గణనీయమైన మార్పును గమనిస్తారు. మంచి టైంను సద్వినియోగం చేసుకుని మీరు అధిక లాభాన్ని పొందండి. వృషభ రాశి ఓవర్వ్యూ. ముఖ్యమైన ఏ పనైనా సరే ఇతరులెవరికీ అప్పచెప్పకుండా చూడండి. ఆ పనిని మీ అంతట మీరే చేసేటట్లు చూడండి. లేకపోతే దాని తర్వాత పరిణామాలు తీవ్రంగా ఉండవచ్చు. అడ్మినిస్ట్రేటివ్ సర్కిల్స్లో ఉన్నత స్థాయి అధికారులతో కాంట్రాక్టులు పెంచుకోండి. వారు మీకు సహాయపడతారు. ఇది మీ వ్యాపారంలో కూడా ఎంతో సహాయపడుతుంది. వృషభ రాశి రొమాన్స్. మీరు వివాహితులై ఉన్నట్లయితే మీ భాగస్వామితో అనవసరంగా వాదనలోకి దిక్కకుండా ఉండటానికి ప్రయత్నించండి. ఈరోజు చాలా కలహాలు చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నందున మీరు కొంచెం ఎక్స్ట్రా జాగ్రత్తను పాటించాలి. మీరేమి చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు అన్న విషయంలో.
ఏ కారణం లేకుండా కొట్లాట్లు పెట్టుకోకండి. తర్వాత దానికి మీరే విచారిస్తారు. మీరు కొట్లాడి ఉన్న పక్షంలో దానికి తగిన చర్యలు తీసుకుంటూ గాయాలు మానిపోవటానికి కొంచెం టైం ఇవ్వండి. వృషభ రాశి కెరియర్. కొంత ప్రతికూలమైన వాతావరణాన్ని ఎదుర్కోవడానికి వృత్తి రంగంలో క్రొత్త వ్యూహాలు, క్రొత్త ప్రణాళికలు తయారు చేయడానికి, ఆచరణలో పెట్టడానికి కొంత టైం తీసుకోవచ్చు. ప్రస్తుత తరుణంలో మీరు మీ విధానాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. పనిని చేయించుకోవాలంటే పని నిర్వహణనే ధ్యేయం పెట్టుకొని మీ కృషిలో విజయాన్ని సాధించడానికి మీ సమయస్ఫూర్తిని ఉపయోగించండి. పని మీద మీరు చేయబోయే ముఖ్యమైన ప్రయాణం మీకు ప్రోత్సాహకరమైన ఫలితాలను ఇవ్వవచ్చు. వృషభ రాశి ఫైనాన్స్. ఈరోజు ఆర్థిక ప్రపంచంలో మీరు ఖర్చులపై నిఘా ఉంచాల్సి ఉంటుంది. ఎందుకంటే క్యాష్ విషయంలో ఒక్కోసారి మీరు మతిమరుపుగా ఉండే అలవాటు ఉన్నవారు కాబట్టి. ఇప్పుడే మీరు బ్యాంకు నుండి డబ్బు తీసుకున్నట్లు కనిపించవచ్చు, కానీ వాస్తవంగా మీరు చిన్న చిన్న అనవసరమైన ఉత్పాదనలు, సేవలపై ఖర్చు చేస్తున్నారు. మీరు జాగ్రత్తగా గమనిస్తూ ఉండవలసిన దానికంటే ఇటువంటి విషయాలన్నింటినీ ఈ రోజు వ్రాసి పెట్టుకోవాల్సిన రోజు. వృషభ రాశి హెల్త్. ఈరోజు అజీర్ణం మిమ్మల్ని కొద్దిగా ఇబ్బంది పెట్టవచ్చు. ఫలితంగా మీరు కొంత ఉద్రిక్తతను, చిరాకును అనుభవించవచ్చు. మీ ఆహారం నుండి అనారోగ్యకరమైన మరియు అపరిశుభ్రమైన ఆహార పదార్థాలను తప్పించడం ద్వారా ఈ సమస్యకు మూల కారణం ఏమిటో కనిపెట్టండి. వెంటనే స్వచ్ఛమైన, ఫ్రెష్గా ఉండే పండ్ల రసాలు, కావలసినంత విశ్రాంతి, ఇంట్లోనే తయారు చేసిన భోజనం మీ ఆరోగ్య లక్ష్యాలను సాధించే దిశగా మిమ్మల్ని తీసుకెళ్తాయి. అవసరం అనిపిస్తే మీ బిజీ షెడ్యూల్ను పూర్తి చేసుకోండి. ఇంటి దగ్గరే రిలాక్స్ అవ్వటానికి వీలుగా, అలాగే ప్రశాంతంగా కోలుకోవటానికి కూడా. మిథున రాశి ఓవర్వ్యూ. ఈరోజు మీలో ఉన్న పూర్తి వాక్చాతుర్యాన్ని మీ చుట్టూ ఉండేవాళ్లు, మీ స్నేహితుల మధ్య నెలకొన్న టెన్షన్ను సామరస్యం వహిస్తూ పోగొట్టడానికి మీరు ఉపయోగించాలి. అయితే ఈ డ్రామాలో అనవసరంగా ఇరుక్కుపోకండి. కానీ మిమ్మల్ని మీడియేటర్గా పిలిచే మీ ప్రత్యర్థులందరూ మిమ్మల్ని ఎంతో అభిమానించే రోజు దగ్గరలోనే ఉంది. మిథున రాశి రొమాన్స్. మీరు మీ భాగస్వామి ఆనందాన్ని, ఖుషీని కలుగజేసే వాటిపై విపరీతంగా ఖర్చు చేస్తారు ఈరోజు. మొదట్లో మీ ప్రణయబంధంలో ఉన్నటువంటి క్రమేపీ తగ్గిపోయినటువంటి ఆ కాంతి, ధగధగను, తేజస్సును మరలా తీసుకురావటానికి ఈరోజు మీరు అమితాసక్తిని చూపిస్తారు. ఈరోజు మీరు ఇంకా సృజనాత్మకంగా ఉండండి. మీ భాగస్వామి యొక్క మనస్సును ఎలా దోచుకోవాలన్న విషయంలో ప్రారంభంలో మీరు అనుభవించిన ప్రేమాతిశయాన్ని, అఖండమైన ఆనందాన్ని మళ్లీ చిగురింప చేయడంలో మీరు విజయం సాధించగలరు. మిథున రాశి కెరియర్. మీరు ప్రింటింగ్ మరియు పబ్లిషింగ్ రంగంలో ఉన్నట్లయితే ఈ రోజు మీకు ఒక మంచి రోజు. అనేక వైపుల నుండి మీపై ప్రశంసల జల్లు కురుస్తోందని మీరు భావిస్తారు. అలాగే ఆర్డర్లు కూడా ఒకదానిపై మరొకటి వచ్చి పడుతున్నట్లు మీరు గమనిస్తారు. వీటన్నిటినీ ఇలాగే ఉండనివ్వండి. ఈ ప్రశంసలు నిజంగా మీకు రాతగ్గవే. మీరు వాటికి అర్హులే. మీరు చేయబోయే పని యొక్క పరిమాణాన్ని బట్టి మీరు కాస్త వెనక్కు రావాలి. ఈ రివార్డును ఎంజాయ్ చేయవలసిన టైం ఇది. మిథున రాశి ఫైనాన్స్.
ఈ రోజు మీ చేతిలోకి దండిగా క్రొత్త ప్రాజెక్టులు వచ్చిపడే అవకాశం కనిపిస్తుంది. ఇవి మీకు ఖచ్చితంగా ఆర్థిక లాభాలను చేకూర్చగలవు. ఇటువంటి పెద్ద పనులను, ప్రాజెక్టులను నిర్వహించడానికి కావలసినంత చేయండి. ఎందుకంటే రాబడి కాస్త ఎక్కువగా ఉన్న టైం చిరకాలం ఇలాగే ఉండదు. ఇందులో నుండి కొంత సొమ్మును దాచిపెట్టండి మంచి భవిష్యత్తు కోసం. మిథున రాశి హెల్త్. ఆరోగ్యపరంగా ఈరోజు మీరు చిన్న చిన్న సమస్యలను ఎదుర్కొనవచ్చు. తరచుగా వస్తూ ఉండే నొప్పులతో, బాధలతో మీరు యాతన పడే అవకాశాలు ఉన్నాయి. ఏమైనప్పటికీ ఈ సమస్య క్రమేపీ సమసిపోయి దీనికి కారణం కనిపెట్టడం కష్టమవుతుంది. అయితే మీరు మీ ఏకాగ్రతను, దృష్టిని పాజిటివ్ అంశాలపైనే పెట్టడం మంచిది మీ శ్రేయస్సు దృష్ట్యా. ఈ చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వాటంతట అవే సద్దుమణిగి పోనివ్వండి. ఈసారికి మీరు మరీ అంతగా అనారోగ్యంతో బాధపడకూడదని ఆశించవచ్చు. కర్కాటక రాశి ఓవర్వ్యూ. ఈరోజు కొన్ని డెడ్ లైన్లను మీరు మిస్ అయ్యే అవకాశం ఉంది. ఈ విషయంలో మీరు తగినంత శ్రద్ధ, జాగ్రత్త తీసుకున్నట్లు లేదు. ఈ అవకాశాన్ని పరిగణనలోకి తీసుకుని ఒకవేళ మీరు ఏ ముఖ్యమైన పనులు చేపట్టినా, ఉద్యోగం కోసం దరఖాస్తు చేసుకోవడమో, స్కూల్ ప్రోగ్రాం లేదా సిలబస్ను నిర్ణయించడమో చేస్తుంటే ఈ విషయాలలో ఎక్కువ శ్రద్ధ వహించడం మంచిది. కర్కాటక రాశి రొమాన్స్. ఒకవేళ మీరు ఒంటరిగా ఉంటే మీతో ఇటీవలే ప్రగల్భాలు పలుకుతూ ఉండే వ్యక్తి ఒకరు మిమ్మల్ని డేటింగ్పై వెళ్ళటానికి పిలిచి ఉండవచ్చు. గమనించండి జాగ్రత్తగా. ఇది ఒక చిరాకును పుట్టించే సంఘటనగా మారవచ్చు. అలాగే మీరు కూడా ఈ వ్యక్తితో జాగ్రత్తగా ఉండండి. ఇది ఏమీ మంచిది కాదు మీకు. ఈరోజు మీ గురించి మీరు జాగ్రత్త వహిస్తూ మంచి నిర్ణయాలను తీసుకుంటూ ఉండండి. కర్కాటక రాశి కెరియర్. సీనియర్ సహోద్యోగి ఒకరితో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈరోజు. అటువంటి పరిస్థితే గనక తలెత్తినట్లయితే మీరు మౌనంగా ఏమీ మాట్లాడకుండా ఉండటమే శ్రేయస్కరమైన పని. పరిస్థితులు ప్రతికూలంగా తయారవుతున్నాయి అనిపిస్తే అసలు విషయం ఏమిటో మాట్లాడుకుంటే మీ శ్రేయస్సు దృష్ట్యా చాలా మంచిది. కేవలం మీ అభిప్రాయమే కదా మీరు చెప్పేది అయినప్పటికీ మీరు కలుగజేసుకొని అసలు విషయం ఏమిటో అని మాట్లాడటం జరిగితే అది ఇంకా ఇబ్బందికరంగా తయారైనట్లు అనిపిస్తే ఎదుటి వ్యక్తి యొక్క అహంకారం వల్ల మీరు మాట్లాడకుండా అక్కడి నుండి తప్పుకోవడమే మేలైన విషయం. కర్కాటక రాశి ఫైనాన్స్. ఈ రోజు మీకు అదృష్టకరమైన రోజు. ఎందుకంటే మీరు చెప్పుకోదగ్గ స్థాయిలో ఆస్తిపాస్తులు సంపాదిస్తారు కాబట్టి మీ సంపదను సంరక్షించుకోవడంలో మీరు నైపుణ్యంతో చాకచక్యంగా ఉండేట్లు చూసుకోండి. ఎందుకంటే ఈ రోజు మీ ఆర్థిక స్తోమత బాగా పెరిగే అవకాశం కనిపిస్తుంది కాబట్టి. అలాగే మీరు అతిపెద్దదైన ఆర్థిక వనరులను మేనేజ్ చేయాలి కాబట్టి కూడా ఇది ఒక శుభ సూచకం. ఇటువంటి గాలివాటంగా వచ్చిపడే ఆర్థిక పుష్టితో మీరు సిద్ధంగా ఉన్నట్లు చూసుకోండి. అంతేగాని దాని అంతటినే పోగొట్టుకునే దుస్థితిని, రిస్క్ను తెచ్చిపెట్టుకోకండి.
కర్కాటక రాశి హెల్త్. ఈరోజు మీ ఆరోగ్యం విషయంలో ఆరోగ్యం అనే మాటకు ఒక నిర్వచనం చెప్పబోతున్నారు. మీ మానసిక స్థిరత్వాన్ని, మనస్సును అధీనంలో ఉంచుకోవడానికి మీరు యోగా, ధ్యానం మొదలు పెట్టాలని తలపెడుతున్నట్లు గ్రహిస్తారు. మీరు మీ ఆహారాన్ని పుష్టికరంగా ఉండేట్లు మెరుగుపరుచుకోవడానికి ఫ్రెష్గా ఉండే పండ్లను తీసుకోవాలని కూడా అనుకుంటున్నారు. మీరు స్నేహితులతో మంచి ఉపయోగకరమైన టైంను గడపడం కూడా మీ పాజిటివ్ మూడ్ని ఇంకా మెరుగుపరుచుకోవడానికి గొప్పగా ఉపయోగపడుతుంది. ఈరోజు వివిధ స్థాయిలలో మీరు ఫిట్గాను ఆరోగ్యంగాను ఉండేట్లు చూసుకోండి. సింహరాశి ఓవర్వ్యూ. ఈరోజు మీ చుట్టుప్రక్కల ఉన్నవారందరిలో మీరు కాస్త నిరుత్సాహంగా, డిసప్పాయింటెడ్గా ఉన్నట్లు గమనిస్తారు. దీనికి కారణం మీ చేతి నిండా కావలసిన దానికంటే ఎక్కువగానే టైం దొరకటము, లేకపోతే ఇతరులపై అతిగా ఆశలు పెంచుకోవడం వల్లనో అయి ఉండవచ్చు. ఈరోజు వాస్తవ దృక్పథంతో వ్యవహరిస్తే ఎన్నో లాభాలను పొందుతారు. సింహరాశి రొమాన్స్. మీ సంబంధ బాంధవ్యాల నుండి మీరేమి ఆశిస్తున్నారు అన్న విషయంపై ఫోకస్ చేసి ఈరోజు మీరు ఆ దిశగా పనిచేయవలసి ఉంటుంది. మీ కోరికలను, ఆశయాలను మీ భాగస్వామికి చెప్పండి. ఆమె వద్ద నుండి ప్రోత్సాహకరమైన స్పందనను అందుకోండి. ప్రస్తుత తరుణంలో మీరు ఆశించేది ఒకరికొకరు కలిసి ఉండి తమ బాహుబంధాలలో ఇమిడిపోయి ఆనందాన్ని జుర్రుకోవాలని, ఊరికే అలా రిలాక్స్ అవ్వాలని అంతే. మీరు ఇంకా ప్రేమ, ఆప్యాయత కోసం చూస్తున్నారంటే మీ కళ్ళను, మీ అవకాశాలను అలాగే తెరిచిపెట్టుకుని చూస్తూ ఉండండి. మీరు కావాలని కోరుకునేవారు మీ ముందే ఉన్నారని మీరు గ్రహిస్తారు. సింహరాశి కెరియర్. ఈ రోజు మీకోసం ఆఫీసులో ఒక బిజీ షెడ్యూల్ ఎదురు చూస్తూ ఉంటుంది. మీరు చేయవలసిన పనులు చాలా ఉన్నాయి, కానీ సరిపడేంత టైం లేదని మీరు గమనించవచ్చు. ఏమైనప్పటికీ ఇటువంటివన్నీ ఒక్కోసారి మీ మంచికి అన్నట్లు ఆశించని, అనుకోని ఒక వరం, దీవెన వంటివి. గాబరా పడవలసిన పని ఏమీ లేదు. మీరు చేయవలసిన పనిని ఒక క్రమ పద్ధతిలో పెట్టుకోండి. వెంటనే స్థిమితపడతారు మీరు. ఈరోజు మీ సీనియర్లందరూ మీకు సపోర్టివ్గా ఉన్నట్లు మీకు అనిపిస్తుంది. అందుచేత పెండింగ్లో ఉన్న విషయాలన్నింటినీ ఈరోజు వారి సహకారాన్ని ఉపయోగించుకుంటూ పూర్తి చేయండి. వృత్తిపరమైన సమస్యలో మీ సీనియర్ల సలహాను, మార్గదర్శకత్వాన్ని స్వీకరించవచ్చు మీరు. సింహరాశి ఫైనాన్స్. అంతర్జాతీయ ట్రేడింగ్ మరియు వ్యాపార సంబంధిత అంతర్జాతీయ మార్కెట్ ఈ రోజు హైలైట్ చేయబడుతున్నాయి మీ విషయంలో. ఇవి ఈ రంగాలలో ఉండే వ్యాపారులకు లాభదాయకమైన అవకాశాలను కలిగిస్తాయి. ఇటువంటి లాభదాయకమైన టైంను ఉపయోగించుకుని లాభాన్ని పొందండి. అలాగే మీ వ్యాపార పరిధులను కూడా ఎంత దూరం వరకు విస్తృతపరచుకోవాలో అంతవరకు చేయండి. సింహరాశి హెల్త్. మీరు ఈరోజు తీసుకునే పదార్థాల పళ్ళెంను కొంచెం పెద్దదిగానే చేయాలని మీరు అనుకుంటూ ఉంటారు. అలాగే రకరకాల కొత్త ఆహార పదార్థాలను ప్రయత్నిస్తూ ఉంటారు. ఈరోజు మీరు తినడంలో సాహసం ప్రదర్శిస్తూ ఉంటే ధీరుడిగా ఫీల్ అవుతూ ఉంటారు. మీరు ఇంతవరకు చూడని, ప్రయత్నించని పదార్థాలను ఈరోజు చవి చూస్తారు.
మీరు ప్రతిరోజు తింటూ ఉండే మామూలు పద్ధతికి ఈరోజు స్వస్తి చెప్పి మీకు ఇష్టమైన కొత్త రుచులను చూడటానికి ఇది మంచి రోజు. మీరు వెళ్ళి ఎంజాయ్ చేయండి. మరి
కన్యా రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ డైలీ రొటీన్ నుండి కాస్త క్రొత్త జీవితాన్ని గడపాలని మీరు ఆశిస్తున్నారు. మీరు చాలా కాలంగా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్న ఈ కోరికను చివరికి ఎందుకు తీర్చుకోలేరు? మీ చుట్టూ ఉన్న బరిని ఛేదించుకొని ప్రజలు మీ వద్ద నుండి ఊహించని రీతిలో ఆ పనిని చేయండి. విజయం మీదే.
కన్యా రాశి రొమాన్స్.
ఈరోజు మీరు మీ భాగస్వామి ఇరువురు కూడా పూర్తి స్థాయిలో ఒకరికొకరుగా ఉండాలని కోరుకుంటారు. ఏదైనా ఒక సెలబ్రేషన్ లాంటిది జరుపుకుంటూ ఉంటే మీరు ఒక ప్రత్యేకమైన ఆత్మీయమైన ఆలోచనాభరితమైన బహుమతిని మీ జీవిత భాగస్వామి వద్ద నుండి అందుకుంటారు. ఈ బహుమతి ఎక్కడి నుంచో వస్తుంది, ఊహకందని చోటు నుండి, కానీ మై వైపు నుండి చాలా ప్రశంసించబడుతుంది. ఇటువంటి హృదయపూర్వకమైన ఆలోచనాభరితమైన మీ భాగస్వామి యొక్క చర్యను తిరిగి రెసిప్రికేట్ చేయడానికి, అలాగే అతనంటే మీరెంత శ్రద్ధ తీసుకుంటారు అనే వాటిని అతనికి తెలియజేయడానికి ఈ టైంను సద్వినియోగం చేసుకోండి.
కన్యా రాశి కెరియర్.
మీరు ఒక క్రొత్త ఉద్యోగానికైనా చూస్తూ ఉంటే ఈరోజు మీకు ఒక ఆఫర్ రాబోతున్నట్లు లేక ఒక ఆసక్తికరమైన మార్గాన్ని కనుగొనబోతున్నట్లు మీరు గ్రహిస్తారు. అయితే ఇది మీరు చూస్తున్నటువంటి దాని పరిధిని దాటి ఉండవచ్చు. అనవసరంగా ఈ అవకాశాన్ని తక్కువగా అంచనా వేయకండి. ఇది మీ నైపుణ్యాన్ని, కౌశల్యాన్ని, మీ వృత్తి రంగాన్ని ఇంకా విస్తృతపరిచేది కావచ్చు. మీ మైండ్ను, ఆ అవకాశాలను ఓపెన్గానే ఉంచండి ఈరోజు.
కన్యా రాశి ఫైనాన్స్.
విద్యార్థుల జీవితాలలో ప్రస్తుతం జరుగుతోంది కాబట్టి ఈరోజు స్కూల్ నిమిత్తం ఖర్చులు విపరీతంగా ఖర్చు చేస్తున్నట్టు మీరు గమనించవచ్చు. అయితే ఇది సమర్థవంతమైనదే, సమర్థనీయమైనదే. ఎందుకంటే మీ పిల్లలు చాలా కష్టపడి చదువుతున్నారు, అలాగే మంచి చదువులను కొనసాగించాలని కోరుకుంటున్నారు కూడా. ఇటువంటి పెట్టుబడి చాలా తెలివైన పని. అందుచేత బిల్లులు కట్టడానికి విసుక్కోవద్దు.
కన్యా రాశి హెల్త్.
ఈరోజు మీరు ఆరోగ్యంగా ఉన్నట్లు ఫీల్ అవుతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో మీరు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, మంచి ఆహారపు అలవాట్ల మీద ఫోకస్ చేసి ఉండటం వల్ల మీరు ఈరోజు కులాసాగా మంచి ఆరోగ్యంతో ఉన్నట్లు ఫీల్ అవుతారు. అయితే మీ వ్యాయామాన్ని మాత్రం మరవకండి. మీరు అధిక బరువును పొందకుండా ఉండటానికి మీరు నిర్దేశించుకున్న ఆరోగ్య లక్ష్యాలను సాధించడం కోసం వ్యాయామం తప్పనిసరి. సమీకృత వ్యాయామం లేకుండా మీ ఆరోగ్య లక్ష్యాలకు చేరుకోవడం చాలా కష్టం. క్రొత్త ఫిట్నెస్ ప్రోగ్రాం ఏదైనా ఉంటే మొదలు పెట్టండి. ఈరోజు కాస్త బద్ధకాన్ని విదిలించుకోండి.
తులారాశి ఓవర్వ్యూ.
ఈరోజు ఎటువంటి వివాదాలలోనూ చిక్కుకోకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మీ బాస్తో కానీ మీ సహచరులతో కానీ మీరు పనిచేసే చోట చిన్న చిన్న వాదనలతో మీరు తలదూర్చవద్దు. ఒక్కోసారి మీరు కరెక్ట్గా ఉన్నా మీరు నిందలను భరించాల్సి వస్తుంది.
తులారాశి రొమాన్స్.
మీరు తల్లిదండ్రులు దూరంగా ఉన్నారు. సహజంగానే మీరు మిమ్మల్ని ఎవరూ పట్టించుకోవటం లేదు అన్నట్లు ఫీల్ అవుతారు. మామూలుగానే ఈ సంబంధ బాంధవ్యములో మీరు సంతోషంగానే ఉన్నప్పటికీ మీ భాగస్వామి మీకోసం టైం దొరకకుండా చాలా బిజీగా ఉన్నట్లు గమనిస్తారు. ఈ విధంగా మీరు నిర్లక్ష్యం చేయబడుతున్నట్లు ఫీల్ అవుతారు.
ఈ టైంని తీసుకుని మీ భాగస్వామికి చెప్పండి మీరు ఎలా ఫీల్ అవుతున్నారో. మీ యొక్క దాపరికం లేని నిజాయితీతో ఉండే మాటలు మీ గాయాలను నయం చేస్తాయి. కొద్దిగా కష్టంగా ఇబ్బందిగా ఉన్న ఈ టైం తొందరలోనే గడిచిపోతుంది.
తులారాశి కెరియర్.
ఈరోజు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ క్రింద స్థాయిలో అణగారిపోయిన వర్గానికి చెందిన వారుగా బాధపడుతున్న వారు ఆశావహంగా మోటివేట్ చేయబడినట్లుగా ఫీల్ అవుతూ ఉంటారు. వేరే స్వంతంగా వ్యాపారం ప్రారంభించాలనే ఊహలతో ప్రారంభంలో పెట్టుబడి కోసం మీరు బాధపడుతూ ఉండవచ్చు. కానీ ఈ విషయం మీరు మిగతా అన్ని విషయాలను పరిశీలించడానికి అడ్డు తగలకూడదు. ఈరోజు మీరు విశాల హృదయంతో అనుకూలంగా ఉండే అన్ని అవకాశాలను పరిశీలించండి.
తులారాశి ఫైనాన్స్.
పెరిగిన రాబడి మిమ్మల్ని ఇంకా మెరుగైన జీవనశైలిని అనుసరించడానికి సహాయపడుతుంది. ఈ మధ్య కాస్త ఆర్థికంగా మీ పరిస్థితి బాగానే ఉంది. ఈ రోజు మీకోసం, మీ కుటుంబం కోసం కొన్ని విలాసవంతమైన వస్తువులు కొనాలని మీరు ఉబలాట పడుతున్నారు. ప్రస్తుత తరుణంలో ఇటువంటి ఖరీదైన వస్తువులను మీరు భరించగలరు అనే సూచనలు కనిపిస్తున్నాయి. కొనుగోలుదారుడిగా పశ్చాత్తాప స్వభావంతో మీరేవి బాధపడాల్సిన అవసరం లేదు.
తులారాశి హెల్త్.
చర్మాన్ని జాగ్రత్తగా సంరక్షించుకుంటూ ఉండండి. ప్రస్తుత తరుణంలో చర్మ సంబంధిత సమస్యలు రావచ్చనే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి ఒకవేళ మీరు బయటకు ఎక్కడికైనా వెళ్ళవలసి వస్తే ఏదైనా కప్పుకొని వెళ్ళండి. అలాగే సూర్యరశ్మికి ప్రత్యక్షంగా ఉండవలసి వస్తే సన్ బ్లాక్ను ధరించండి. నష్టాన్ని కలుగజేసే సూర్యరశ్మిని తక్కువగా అంచనా వేయకండి. ముఖ్యంగా ఈ సమయంలో మీరు మిమ్మల్ని సంరక్షించుకుంటూ కాపాడుకోవాలి. ఒకవేళ చర్మ సంబంధిత సమస్య ఏదైనా తలెత్తినట్లయితే డాక్టర్ను సంప్రదించండి. ఈరోజు
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు కాస్త అవిశ్రాంతిగా అలసిపోయినట్లు అసహనంగా ఫీల్ అవుతున్నట్లు ఉంటారు. మీ బాధ్యతలపై దృష్టి పెట్టాలని కూడా ఉండదు మీకు. ఈ రోజంతా మీ స్నేహితుల మీదే ఉంటుంది మీ మనస్సు. వారికి మెసేజ్లు పంపడం, ఫోన్లో మాట్లాడుతూ ఉండటం, ఈమెయిల్స్ పంపడంలోనే మీరు సమయమంతా గడుపుతారు. ఏది ఏమైనా ఈ రోజంతా వ్యాకులంగానే గడుస్తుంది.
వృశ్చిక రాశి రొమాన్స్.
ఆఫీసులో క్రొత్తగా వచ్చిన వారెవరో అనుకోకుండా మీ దృష్టిలో పడ్డట్టు మీరు కనుగొంటారు. అయితే అటువంటి వ్యక్తి మీ పై అధికారులలో ఒకడు మాత్రం కాదని నిర్ధారించుకోండి. ఎందుకంటే ఈ ఉద్యోగానికి అది నిలబడగలిగేది అనువనేది కాదు. ఒకవేళ ఈ వ్యక్తి వేరే డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉన్నట్లయితే అతనిని గురించి మరికొంత ఎక్కువగా తెలుసుకోవటానికి ఎందుకు ప్రయత్నించకూడదు? బహుశా కొన్ని ఈమెయిల్స్ను ఇచ్చిపుచ్చుకోవటం మీరు చేసే పని అనే వంకతో ప్రయత్నించండి. లేకపోతే ఆసక్తికరమైన కొన్ని సంభాషణలోకి దించండి.
వృశ్చిక రాశి కెరియర్.
మీ లక్ష్యాలను సాధించడంలో తిరిగి తిరిగి సంభవించే ఆటంకాలే పెద్ద అవరోధాలుగా ఉన్నాయని మీరు గ్రహిస్తారు. వీటిపై మీరు ప్రత్యక్షంగా పోరాడవలసిన అవసరం ఉంది. అలాగే వాటిని ఎలా హ్యాండిల్ చేయాలో అన్న విషయంలో కూడా జాగ్రత్తగా మెలకువగా ఉండాల్సిన అవసరం ఉంది. వృత్తిపరంగానూ డిప్లొమాటిక్గానూ ఉండండి. మీరు పరిస్థితులను చక్కగా హ్యాండిల్ చేయగలుగుతున్నట్లు మీరే గ్రహిస్తారు.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
మీ వ్యాపారం కోసం మీరు రుణం కోసం దరఖాస్తు చేయడాన్ని పరిశీలిస్తూ ఉంటే ఈ రోజు మంచిదే మీరు అటువంటి దరఖాస్తును పెట్టుకోవడానికి. ఒకవేళ మీరు దుస్తులు తయారు చేసే పరిశ్రమలో ఉంటే, మీ కార్యకలాపాలను విస్తృతం చేయాలని అనుకుంటూ ఉంటే ఈ అంశంపై ఈ రోజు మీరు దృష్టిని సారించవచ్చు. ఈ దిశగా కదిలే కదలికలన్నీ ఈ రోజు విజయవంతం అవ్వచ్చు. ఈ రోజు దీనికోసం కేటాయించి మీ వ్యాపారాన్ని విస్తృతపరిచేందుకు కావలసిన నిధులను గురించి బ్యాంకు వారితో మాట్లాడండి.
వృశ్చిక రాశి హెల్త్.
మీ ఆరోగ్య పరిరక్షణ, వ్యాయామం, ఫిట్నెస్లకు సంబంధించిన విషయంలో కూడా సరైన పరిస్థితిని పాటిస్తూ ఉండవలసిన రోజు ఇది. గత కొద్ది కాలంగా మీరు సరైన మార్గంలోనే పయనిస్తున్నారు మీ ఆరోగ్య విషయంలో. అలాగే అటువంటి మంచి శ్రమను నిలబెట్టుకోవలసిన రోజు ఇది. మీ ఆహారపు అలవాట్లను కొనసాగించాలి జాగ్రత్తగా, ఎందుకంటే ఈ మధ్య మీరు అతిగా స్వీట్లు, అనేక రకాల చిరుతిళ్లను తింటున్నారు కాబట్టి.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ జీవనయానంలో కాస్త మందకొడిగా సాగుతున్న దశలోకి మీరు ప్రవేశిస్తున్నట్లు మీరు గ్రహిస్తారు. అలాగే కంగారు ఆతృతతో మీరు కాస్త విసుగు చెంది అసహనంగా ఫీల్ అవుతారు. వివిధ దశలలో ఉండవలసిన జీవన పురోగతి లేనందుకు మీరు ఎంతో బాధపడతారు. ఈ గడ్డు పరిస్థితిని గురించి మీరు అంతగా బాధపడాల్సిన అవసరం లేదు. భవిష్యత్తు చాలా ఆశావహంగానే ఉంది.
ధనుర్రాశి రొమాన్స్.
ఈరోజు మీరు ఇతర అంశాలపై మీ దృష్టిని కేంద్రీకరించి బిజీగా ఉంటూ వాటితో ఇబ్బంది పడుతూ ఉండటం వల్ల మీ బాంధవ్యంపై ఫోకస్ చేయడానికి టైం ఉండదు మీకు. ఈరోజు మీ ఆప్తులపై ఫోకస్ చేయడానికి కాస్త టైం తీసుకోండి. వారి చెంతనే ఉండండి. వారు కోరినప్పుడు, అవసరమైనప్పుడు అతని యొక్క నిబద్ధతకు కట్టుబడి ఉండే విధానాన్ని మీరెంత మెచ్చుకుంటున్నారో చెప్పండి. ఇది మీ సంబంధాన్ని ఎంత ప్రభావితం చేస్తుందో, ఎంత మెరుగుపరుస్తుందో తొందరలో మీరే చూడగలుగుతారు.
ధనుర్రాశి కెరియర్.
ఈరోజు మీరు బాగున్నారు, బాగా ఫీల్ అవుతున్నారు మరియు మీరు అదృష్టవంతులు కూడా. వృత్తి, సాంఘిక రంగాలలో మీలో ఉండే ఆకర్షణ, మీలో దాగి ఉన్న పట్టుదల ఈరోజు మీకు అద్భుతాలను సృష్టిస్తాయి. ఇన్నాళ్ళు మీరు ప్రయత్నిస్తున్న, ఆశిస్తున్న విజయాలను భౌతికంగా మీకు సాధించి పెడతాయి. మీలో ఉన్న ఈ పట్టుదలే ఆకర్షణ శక్తి.
ధనుర్రాశి ఫైనాన్స్.
మీరు కష్టపడి చేసిన శ్రమ, కృషి చివరికి మీకు మంచినే చేశాయి, వృత్తిపరంగా విజయాన్ని సాధించి పెడుతూ. ఈ రోజు పని విషయంలో మీరు చాలా బిజీగా ఉండే రోజు. కానీ మీరు పడే కష్టం, కృషి వృధాగా పోకుండా మీరు చూసుకుంటారు. చివరికి మీ సంపాదన విషయంలో కూడా ఈ రోజు మీరు ఒక శుభవార్తను అందుకోబోతారు. బోనస్ గానీ లేక జీతంలో పెంపుదల గానీ చేయాలనే ప్రయత్నాలు జరుగుతున్నట్లు కూడా మీరు తెలుసుకుంటారు. ఇటువంటి అభివృద్ధికరమైన, ప్రోత్సాహకరమైన మార్పులను ఎంజాయ్ చేయండి. ఇవన్నీ కూడా మీరు చేసిన నిరంతర కృషి, పడ్డ శ్రమకు అందిన ఫలితాలు.
ధనుర్రాశి హెల్త్.
వ్యాయామం చేస్తూ మళ్ళీ మనసును, మైండ్ను, శరీరాన్ని యథాస్థితికి తీసుకురావాలనేది మీ కోరిక. ఈరోజు మీరు టైంను ఎలా ఉపయోగించాలనే అంశంపై చర్చించవలసిన రోజు.
విచక్షణారహితమైన తిండి, టీవీ వీక్షణం తర్వాత తిరిగి మామూలు పరిస్థితికి చేరుకోవడానికి తీవ్రంగా ఆలోచించవలసిన రోజు ఇది. ఇంకొక అరగంట సేపు మంచం మీదనే ఉండాలని తాపత్రయాన్ని తగ్గించండి. మీ మామూలు దైనందిన కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడానికి బదులు జిమ్లో కాలక్షేపం చేసిన ఆ 30 నిమిషాల తర్వాత ఇంట్లో గడిపే 30 నిమిషాల కంటే ఎక్కువగా మీరు ఆరోగ్యంగా హుషారుగా ఉన్నట్లు ఫీల్ అవుతారు.
మకర రాశి ఓవర్వ్యూ.
ఈ రోజంతా మీరు మీ ఆప్తులతోనే గడుపుతారు. మీకు అత్యంత ఆప్తులైన వారి మధ్య ఉండి కాలక్షేపం చేయడం ఈ రోజు మీకు అత్యంత ఆనందాన్ని ఇస్తుంది. వారు మీ పట్ల వారికున్న మర్యాద, మన్నన, ప్రేమాదరణలను మీకు చూపిస్తుంటే మీరు కూడా మీకు వారంటే ఎంత ప్రేమ ఉందో, ఎంత ఆదరణ ఉందో తెలియజేస్తారు.
మకర రాశి రొమాన్స్.
ఈ రోజు ప్రస్తుత తరుణంలో మీరు మీ భాగస్వామి సరిగ్గా ఒకరికొకరు కలిసి ఉంటారు. చాలా కాలం తర్వాత ఇది మీరు గడుపుతున్న అమితానందభరితమైన సమయం. అందుచేత మీ భాగస్వాములతో ఒక ప్రతిపాదన చేయాలని మీరు ఇటీవలి కాలంలో ఆశిస్తూ ఉంటే కాస్త ముందుకు సాగి ఈ ప్రశ్నను మళ్లీ లేవనెత్తడానికి ఈరోజు మళ్ళీ చాలా మంచి రోజు. ఈరోజు మీ ప్రతిపాదన అంగీకరింపబడటానికి అవకాశాలు చాలా బాగా కనిపిస్తున్నాయి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీరు చేసినది సరైన పనే అని మీరు గ్రహించుకుని సంతోషిస్తారు.
మకర రాశి కెరియర్.
ఈరోజు మీరు పనిలోనూ ఆర్థిక రంగంలోనూ చాలా ఉత్పాదకతను కలిగి ఉంటారు. మీకు రావాలనుకున్న ప్రమోషన్ ఈ రోజు రావచ్చు, లేకపోతే మీకు అతి సమీపంలో ఉండి ఉండవచ్చు. మీరు పనిచేసే చోట మీరు చూపించే నిబద్ధత, పని పట్ల భక్తి, శ్రద్ధలు మీకు ఈరోజు ఒక ప్రమోషన్ రూపంలో రివార్డు ఇవ్వచ్చు. శ్రద్ధతో మీరు చేసే కృషి మీరు పనిచేసే చోట ఈనాడు మీకు సత్ఫలితాలను ఇస్తాయి.
మకర రాశి ఫైనాన్స్.
ఈ మధ్య కాస్త రాబడి మందగించడం వల్ల మీ దగ్గర క్యాష్ ఫ్లో కాస్త టైట్గా ఉన్నట్లు గమనిస్తారు మీరు. చివరికి మీరు కొన్ని అప్పుల కోసం పరిగెత్తినా పరిగెత్తవచ్చు కూడా. ఈ రోజు మీరు కాస్త ఖర్చును నిలిపివేసి మీ స్నేహితులను కొనుగోళ్లు చేయనివ్వండి. గత కొద్ది కాలంగా మీ పరిస్థితి బాగానే ఉంది. ఈ రోజు అనవసరంగా అర్థం లేని ఖర్చును నిరోధించండి. బడ్జెట్లో లోటును పూడ్చుకోవడానికి మీరు జాగ్రత్తగా లేకపోతే ఇటువంటి ద్రవ్య లోటును పూడ్చడం కష్టమవుతుంది.
మకర రాశి హెల్త్.
ఒత్తిడిని ఈరోజు తక్కువ స్థాయిలో ఉంచండి. కొన్ని ఉద్రిక్తతలకు మీరు లోనయ్యే అవకాశం కనిపిస్తోంది కాబట్టి మీలోని ఒత్తిడిని, అలసటను తగ్గించడానికి, ఇంట్లో సామరస్యపూర్వకమైన వాతావరణాన్ని నెలకొల్పడానికి దీర్ఘ ఉచ్ఛ్వాస నిశ్వాసాల పద్ధతిని మరియు యోగాను సాధన చేయండి. ఉద్రిక్తతలు అనేవి చిరకాలం ఉండేవి కావు. అంచేత వీటిని గురించి అతిగా ఆలోచించవద్దు.
కుంభరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ ఆప్తులు మీకు అమితానందాన్ని కలుగజేస్తారు. మీరు ఈ సందర్భాన్ని పురస్కరించుకుని బయట సెలబ్రేట్ చేసుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉంటే మీ కుటుంబానికి మీకు ఈరోజు ఒక అద్భుతమైన రోజు. ఇలాంటి రోజులను ఎన్నో మీరు సంవత్సరం అంతా సాధించండి.
కుంభరాశి రొమాన్స్.
క్రొత్త భాగస్వామిని కనిపెట్టాలనే ఆతృత, ఆదుర్ద మీలో ఈరోజు చాలా ఎక్కువగానే ఉంటుంది. ప్రణయ జీవితం కోసం మీరు ఇటీవల జరిపిన ప్రయత్నంలో మీరు కొన్ని బలహీనమైన అంశాలను గమనించారు. కానీ ఈరోజు గాలి మీ వైపే వీస్తున్నట్టు గమనిస్తారు. అలాగే ఆపోజిట్ సెక్స్ మీ పట్ల విపరీతంగా ఆకర్షితులవుతారు. సిద్ధంగా ఉన్నామన్నట్లు అనుకూలమైన ఈ టైమును సద్వినియోగం చేసుకుని ఇతరుల దృష్టి మీపై బాగా పడేటట్టు చేసుకోండి. ఫలితాలతో మీరు సంతృప్తిని చెందుతారు.
కుంభరాశి కెరియర్.
ఎవరితోనైనా సరే అనవసరపు వివాదాలు లేకుండా జాగ్రత్త పడండి ఈరోజు. ఎందుకంటే ఈరోజు లేనిపోని టెన్షన్లు సంభవించే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి. తీవ్రమైన పోటీ స్వభావం మిమ్మల్ని కాస్త పై స్థానంలోకి చేర్చవచ్చు. మీ మనశ్శాంతిని మీరే అనవసరంగా పాడు చేసుకోకండి. మీ ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని దాని శ్రేయస్సుకై తక్కువ స్థాయిలో ఉంటూ కాలక్షేపం చేస్తూ దీర్ఘకాలిక ప్రయోజనాలపై దృష్టిని సారించండి. ప్రశాంతంగా కామ్గా ఉండండి.
కుంభరాశి ఫైనాన్స్.
చక్కటి పని చేసినందుకు మిమ్మల్ని మీరే సత్కరించుకోవడం కోసం మీ బ్యాంక్ అకౌంట్ నుండి కొంత సొమ్ము తీసుకుని మీకు నచ్చిన చక్కటి వస్తువును ఒకదాన్ని కొనుక్కోండి. అయితే అది మరీ అంత ఖరీదైనది కాకుండా ఉండాలి. కానీ నిరంతరం మీరు ఈ ఆర్థిక బాధల్లో మునిగి తేలుతూ కాస్త బోరుగా ఫీల్ అవుతూ ఉండొచ్చు. ఈ రోజు కాస్త బ్రేక్ తీసుకోండి. తిరిగి రేపు మీ బడ్జెట్ వ్యవహారంలో మళ్ళీ తలదూర్చవచ్చు.
కుంభరాశి హెల్త్.
ఈరోజు జలుబు కానీ దగ్గు కానీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి దుమ్ము ధూళిగా ఉండే వాతావరణానికి దూరంగా ఉండండి. నిమ్మరసం లాంటి పండ్లు, ఆకుకూరలు తీసుకోండి. మీ ఆరోగ్యాన్ని ఉన్నత స్థాయిలో ఉంచుకునేందుకు. మీకు తలనొప్పి కూడా వచ్చే అవకాశం ఉంది. అందుచేత శబ్దం బాగా వచ్చే చోట నుండి దూరంగా ఉండండి. మీ శరీరంలోకి నూతనోత్సాహాన్ని నింపి బలోపేతం చేసుకుంటూ ఉండండి. తొందరలోనే మీరు ఆరోగ్యంతో హాయిగా ఉల్లాసంగా ఉంటారు.
మీనరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ డిప్లొమసీ స్కిల్ను ఉపయోగించి పనిచేయాల్సి ఉంటుంది. మీకు సంబంధం లేకపోయినా, మీ వల్ల సంభవించకపోయినా లేనిపోని వివాదంలో చిక్కుకొని బయటపడాల్సిన అవసరం రావచ్చు. మీ భాషను, మీ సాంఘిక నైపుణ్యాన్ని ఉపయోగించి ఈ పరిస్థితి నుండి బయటపడాల్సి ఉంటుంది. గమనించండి.
మీనరాశి రొమాన్స్.
ఈరోజు మీ మొదటి దెబ్బ కూడా మీ మొదటి ప్రేమ ప్రయత్నం అయి ఉండవచ్చు. మీరు కలలుగనే వ్యక్తిని మీరు కలుసుకోవచ్చు. ఈరోజు మీరు అతనిలో చాలా ఆదర్శవంతమైన ఆకర్షణీయమైన లక్షణాలను గమనించగలుగుతారు కాబట్టి. అయితే మీ ఊహల్లో ఇదంతా ఒక మోహావేశం వంటిది కాదని మీరు నిర్ధారించుకోండి. ఎందుకంటే చివరకు అది మిమ్మల్ని విషన్న వదంతో బాధించకుండా ఉండేందుకు. అది మీకు నిజమైన ప్రేమగా నిర్ధారణ జరిగిన తర్వాత దాన్ని ఒక దీర్ఘకాలపు వాస్తవంగా చేయడానికి కృషి చేయండి.
మీనరాశి కెరియర్.
ఈరోజు ప్రభుత్వ సంబంధిత బిజినెస్ అవకాశాలు ఉత్సాహాన్ని ఇస్తాయి చాలా వరకు. మరియు బ్యూరోక్రసీతో మీరు వ్యవహారాలను చక్కబెట్టుకోవచ్చు ఏ విధమైన ఆటంకాలు లేకుండా. ప్రభుత్వ ఉద్యోగం చేసుకునే వారికి కూడా ఈరోజు చాలా మంచి రోజు. ఈరోజు ప్రతిదీ కూడా సాఫీగానే గడిచిపోతున్నట్లు అనిపిస్తుంది. ఈ శుభ సందర్భాన్ని ఉపయోగించుకొని ఎంతవరకు వీలైతే అంతవరకు పనిని చేయించుకోండి.
మీనరాశి ఫైనాన్స్.
ఈ రోజు ఆర్థిక ప్రపంచంలో మీరు సలహా తీసుకోవడంలో ఎక్కువగా విశ్వసిస్తూ ఉండే వారి పట్ల చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. ఆర్థికపరమైన సలహా కోసం, మార్గదర్శకత్వం కోసం మీరెవరినైనా సంప్రదిస్తే తర్వాత మీరు తెలుసుకోవచ్చు వారు మిమ్మల్ని ఎంతగా పనికిమాలిన వారిగా చేశారు అన్న విషయం. మీతో కాస్త పోటీ పడే స్వభావం గల వారితో, మిమ్మల్ని చూసి ఓర్వలేక పనికిరాని వారుగా చేయాలని చూస్తూ ఉండేవారితో జాగ్రత్తగా ఉండండి.
మీనరాశి హెల్త్.
బరువు మీకు ఒక సమస్యగా తయారైనట్లయితే అప్పుడు మీరు ఒక క్రొత్త వ్యాయామ విధానాన్ని ప్రారంభించవలసి ఉంటుంది. మీ ఆహారంలో కూడా మార్పులు చేసుకుంటూ సరైన పద్ధతులను పాటించడం వల్ల ఇటువంటి సమస్యల నుండి శాశ్వత నివారణను పొందవచ్చు అన్న విషయాన్ని గ్రహించుకోవాలి. అన్నింటికన్నా ముఖ్యంగా మీ జీవితాన్ని చిరకాలం ఇది మెరుగుపరుస్తూ ఉంటుంది, మిమ్మల్ని కూడా ఫిట్గా ఉంచుతూ.